హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి స్నాక్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది, చేసుకున్నది చాలా ఈజీగా. మనకు పిల్లలు స్కూల్ నుంచి రాగానే అప్పటికప్పుడు వేడి వేడి ఇలా చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మన ఇవి స్నాక్ కాకుండా మనకు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లెక్క అయినా చేసుకోవచ్చండి. ఎట్లా తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. ఫస్ట్ ఒక కప్ అటుకులని తీసుకొని వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. 2 సార్లు శుభ్రంగా కడుక్కుంటే వీటి మీద ఉన్న డస్ట్ అంతా పోతుంది. ఇప్పుడు నీళ్ళు అంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటరు కొన్ని ఒక 2 స్పూన్ల దాకా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. మన అటుకులు అన్నవి తడిచేటట్టుంటే సరిపోతాయి అంతే. చూడండి, అన్నీ ఉంటే సరిపోతాయి. ఇప్పుడు దానికి మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకో మనకు అదంతా చూడండి, ఒక 10 నిమిషాలు ఉంచుకుంటే అట్లా మనకు నానతాయి. వాటర్ ఏం లేకుండా పొడి పొడి అయినాయి కదా. ఇప్పుడు వీటిని మనం చపాతి పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కొంచెం నొక్కినట్టు అనుకుంటే మనకు అదంతా మ్యాష్ అయిపోద్ది. మిక్సీ పట్టుడు ఏం అవసరం ఉండదు. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయలు వేసుకోండి, కొన్ని అల్లం ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి అన్నీ చిన్న కట్ చేసేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు అవి సుతం చాలా చిన్న కట్ చేసేసుకోవాలి. అట్లనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడంత పసుపు వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ఏమో బియ్యం పిండి వేసుకోండి, క్రిస్పీగా ఉంటాయి బియ్యం పిండితోటి. ఇప్పుడు అదంతా ఒకసారి కలుపుకోవాలి. చేత కలుపుకుంటే మనకు మంచిగా కలుస్తుంది అదంతా. చూడండి, కొంచెం అట్లా నొక్కినట్టు మనం అదంతా కలుపుకుంటే చక్కగా కలుస్తుంది. ఇప్పుడు వాటరు కొన్ని కొన్ని చూసి చేతి మీద కొన్ని వేసుకొని అట్లా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, లూజ్ అవుతుంది. బాగా లూజ్ ఉండద్దు, ఇది పిండి మనకు టైట్ ఉండద్దు, మామూలుగా సాఫ్ట్గా ఉండాలి. చూడండి, మనకు కొన్ని చేతి వినేసుకోవాలి, డైరెక్ట్ వేయకండి, వేస్తే ఎక్కువ లూజ్ అయిపోతుంది. చెయ్యి తడుపుకొని అట్లా దాన్ని అన్న కలుపుకోవాలి. చూడండి, మనకు సరిపోతాయి. పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి, అప్పుడే మనకు అవి చాలా బాగా వస్తాయండి. చూడండి, అట్లా కలుపుకున్నాక ఇప్పుడు దాన్ని ఒక ముద్దలాగా చేసుకొని మన చపాతి ముద్దలాగా అట్లా చేసుకొని ఇప్పుడు పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకోవాలి, మనకు చేతికి అతుక్కోకుండా ఉంటుంది.
చూడండి, అట్లా అంత సాఫ్ట్గా వేసుకోవాలి పిండిని. దాన్ని మనం పిండి అంతా కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకోండి, కుదిరితే, లేకపోతే వెంటనే చేసేసుకోవచ్చు. నేనైతే ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచిన. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకోవాలి. చిన్న బాల్స్ లాగా తీసుకొని వీటిని అట్లా ముందుగాల లడ్డులాగా చేసి దాన్ని కొంచెం అరిచేతులు వేసి ప్రెస్ చేస్తే మనకు గారె టైప్ అయిపోద్ది. గారె వడ ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకోవాలి. చూడండి, అంత చేసుకుంటే సరిపోతుంది. మందం సుతా ఎక్కువ మందం ఉండకూడదు, బాగా పతలస్తూ ఉండకూడదు, మీడియంలో అట్లా చేసుకోండి అన్నీ. చూడండి, మనకు అరచేతులు వేసి ఒక్కసారి ఇట్లా ప్రెస్ చేసినట్టంటే మనకు అది గారెలాగా అయిపోతుంది. చాలా ఈజీ అండి ఇవి చేసుకునుడు. మనం ఇది పిండి కలుపుకొని నిలువ ఉంచుకోవచ్చు. అంటే మనం మధ్యాహ్నం అట్లా కలుపుకొని ఉంచుకుంటే మనకు ఈవినింగ్ పిల్లలు వచ్చినాక మనకు అప్పటికప్పుడు వేడిగా చేసి ఇవ్వచ్చు. చేసి ఉంచడం అవసరం లేదు, మనకు పిండి ఉంచుకోవచ్చు. చూడండి, అన్నీ అయ్యే విధంగా చేసుకోవాలి. మనం పిండి అప్పటికప్పుడే కలపన్ననేమి లేదు, కలుపుకొని ఉంచుకోవచ్చు. కలుపుకొని ఉంచుకుంటే పిల్లలు వచ్చినాక కానీ మీ వారు వచ్చినాక కానీ వేడి వేడి చేసి ఇవ్వచ్చు. అంత బాగుంటాయండి వేడి వేడి తింటే. చూడండి, అన్నీ ఏ విధంగా మనం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాకనే మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మనకు అప్పటికప్పుడే చేసేయాలని ఏం లేదు, చేసి అన్నీ చేసుడైనాకనే మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, అట్లా. ఇప్పుడు మనం నెక్స్ట్ ఆయిల్ పెట్టేసిన ఆయిల్ మంచిగా ఫుల్ వీటే కావాలి, మామూలుగా అవసరం లేదు. ఆయిల్ అన్నది బాగా కాగినాకనే మనం వేసుకోవాలి. మనం మెయిన్ మంటంచుతాం కొంచెం హైలోనే ఉంచుకోండి, లోకు అవసరం లేదు. మనకి ఇది హైలో ఉంచి కాల్చుకుంటేనే మనకు మంచిగా ఎగుతాయి. చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని అట్లా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అట్లా ఆ కలర్ వస్తే సరిపోయిద్ది. ప్లేట్లోకి వేసుకొని మనం ఇంకో ఇస్తాం వేసుకుందాం. ప్యాన్లు ఎన్ని పడితే అన్నీ వేసుకోండి.
చూడండి, మనం చక్కగా ఫ్రై అవుతున్నాయి, పొంగుతూ చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా వెరైటీ టిఫిన్ చేసి పెట్టిన, స్నాక్ చేసి పెట్టిన పిల్లలు ఇంట్లో వాళ్ళు మెచ్చుకుంటారు, అంత బాగుంటాయి. మనకు ఒక కప్ అటుకులతోటి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ స్నాక్ చేసి ఇవ్వచ్చు. చూడండి, ఆ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు ప్లేట్లో సర్వింగ్ చేసి ఇలా పెట్టింది ఉంటే ఒక్కదాంతో ఆపరండి, అంతే ప్లేట్ ఖాళీ చేస్తారు, అంత బాగుంటాయి. మనకు పైన కొంచెం క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు రావాలంటే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా.